Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. పళ్ళ మొక్కలకి, పూల మొక్కలకి వైట్ కలర్ మిల్లీ బగ్స్ పురుగులు వస్తాయి కదా, వీటిని ఆర్గానిక్ ఫర్టిలైజర్ ద్వారా ఎలా నివారించాలో ఈ వీడియోలో చూద్దాము.
మా గార్డెన్లో మీల్లి బగ్స్ పురుగులు ఏ మొక్కలకు వచ్చాయో చూద్దాము. చూడండి, ఈ మొక్కలు వచ్చేసి అవుట్డోర్ మొక్కలు. ఇవి నేను మెట్ల మీద అలా పెట్టాను షోకని. ఈ అవుట్డోర్ మొక్కలు ఇలాంటివి రెండు ఉన్నాయి. రెండు మొక్కలకి ఈ మీల్లి బగ్స్ పురుగులు వచ్చాయి. చూడండి, చాలా ఎక్కువగా వచ్చాయి కదా మీల్లి బగ్స్ ఈ మొక్కలకి. వీటిని మనం స్టార్టింగ్లోనే గుర్తించి అరికట్టాలి ఆర్గానిక్ ఫర్టిలైజర్తో. ఎక్కువగా ఉన్న మిల్లీ బగ్స్ని ఈ విధంగా తీసి పడేసేయాలి లేదా నలిపేసేయాలి. చూడండి, ఇక్కడ ఎలా ఉందో మిల్లీ బగ్స్ అన్నీ ప్యాచెస్ ప్యాచెస్ లాగా ఉన్నాయి కదా. ఈ మిల్లీ బగ్స్ వైట్ కలర్లో ఉంటాయి. ఇవి మన గార్డెన్లో ఎలా వస్తాయి అంటే ఒక మొక్క నుండి ఇంకో మొక్కకి చాలా ఈజీగా వస్తాయి. వీటిని మనం స్టార్టింగ్లోనే చూసి అరికట్టాలి, లేకపోతే మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది, అలాగే మొక్క చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది. అలాగే వీటిని పిండి నల్లి అని తెలుగులో అంటారు. ఇవి ఎక్కువగా గాలి ద్వారా వ్యాపిస్తాయి. చూడండి, నేను ఇక్కడ ఆర్గానిక్ ఫర్టిలైజర్ని తయారు చేస్తున్నాను. ఈ మిల్లీ బగ్స్ని అరికట్టడానికి నేను కొన్ని కుంకుడుకాయలను అయితే తీసుకున్నాను. ఈ కుంకుడుకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని హాట్ వాటర్లో 5 to 10 minutes నానబెట్టాలి. ఈ విధంగా నానబెడితే ఈ కుంకుడుకాయలు మెత్తపడిపోతాయి. ఈ విధంగా మెత్తబడిపోయాక వాటర్లో మనం ఈ విధంగా పిండుకోవాలి కుంకుడుకాయలను. ఓ 5 మినిట్స్ వరకు ఈ విధంగా వాటర్లో పిండుకొని ఈ లిక్విడ్ని మనం వడపోసుకోవాలి, కుంకుడుకాయ లిక్విడ్ని. ఈ విధంగా వడపోసుకున్న కుంకుడుకాయ లిక్విడ్ని స్ప్రేయర్ బాటిల్లో నింపుకోవాలి. 1 లీటర్ కుంకుడుకాయ వాటర్కి 2 లీటర్స్ వాటర్ని అయితే యాడ్ చేశాను నేను. ఈ కుంకుడుకాయ లిక్విడ్ని వాటర్ని కలుపుకొని ఈ విధంగా మొక్కలకి స్ప్రే చేయాలి. కొంచెం ఫోర్స్ఫుల్గా స్ప్రే చేస్తే ఆ మొక్కలకున్న మిల్లీ బగ్స్ అన్నీ రాలిపోతాయి, అలాగే చనిపోతాయి.
ఈ లిక్విడ్ని స్ప్రే చేశాక కొన్ని మిల్లీ బగ్స్ కింద రాలిపోతాయి మట్టిలో, అలాగే కొన్ని చనిపోతాయి. వాటన్నిటిని తీసేసేయాలి మట్టిలో ఉన్న వాటన్నిటిని. అలాగే కింది సైడ్ కొన్ని ఆకులు కూడా కుళ్ళిపోయాయి కదా, వాటిని కూడా తీసేసేయాలి. ఇవి ఎక్కువగా వర్షం పడినప్పుడు ఒక మొక్క నుండి ఇంకో మొక్కకి స్ప్రెడ్ అవుతుంది. అలాగే గాలి ద్వారా కూడా ఒక మొక్క నుండి ఇంకో మొక్కకి స్ప్రెడ్ అవుతుంది. అవి తక్కువగా ఉన్నప్పుడే మనం వాటిని గుర్తించి అరికట్టాలి, లేకపోతే మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది, అలాగే మొక్క చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోతుంది. వీటిని మనం ఆర్గానిక్ మెథడ్లోనే అరికట్టవచ్చు చాలా ఈజీగా. ఇదొక మెథడ్. అలాగే వేపాకుల కషాయం కూడా తయారు చేసి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఆ కషాయంతో కూడా చాలా ఈజీగా అరికట్టవచ్చు. అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే పసుపు వీటన్నిటిని మిక్సీ పట్టి ఒక లిక్విడ్గా తయారు చేసి ఆ లిక్విడ్లో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఆ లిక్విడ్ని కూడా స్ప్రే చేస్తే ఈ మిల్లీ బగ్స్ పురుగులు చాలా ఈజీగా పోతాయి. ఈ లిక్విడ్ని మనం డే టైంలో కాకుండా ఈవినింగ్ టైంలో స్ప్రే చేయాలి మొక్కలపైన. డే టైంలో ఎందుకు స్ప్రే చేయకూడదంటే మొక్కలు వాటి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి కదా డే టైంలో, కాబట్టి డే టైంలో స్ప్రే చేయకూడదు. ఈవినింగ్ టైం అలా స్ప్రే చేసుకోవాలి. ఫస్ట్ డే ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ చూసి ఒకటి రెండు అలా మిల్లీ బగ్స్ ఉన్న వాటిని మనం చేతితో తీసేసేయాలి. మరీ ఎక్కువగా ఉంటే మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. ఈ మిల్లీ బగ్స్ పండ్ల మొక్కలకు వచ్చినా పూల మొక్కలకు వచ్చినా ఈ లిక్విడ్ స్ప్రే చేసి అరికట్టవచ్చు. మీ గార్డెన్లో ఏ మొక్కకి మిల్లీ బగ్స్ వచ్చినా ఈ లిక్విడ్ని స్ప్రే చేసి మీ మొక్కలను కాపాడుకోండి. నేను స్ప్రే చేసిన థర్డ్ డేకి మొక్క చూడండి ఎంత హెల్తీగా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయండి.